హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలి. ఈరోజు మనం వీడియో వచ్చేసి, ఈరోజు మేమైతే మార్కెట్కి వెళ్ళి వెజిటబుల్స్ తెచ్చుకున్నాము. మేమేమేం వెజిటబుల్స్ తెచ్చుకున్నామో మీకు ఒకసారి చూపించేస్తాం. వచ్చేయండి వచ్చేయండి. ఈరోజు వెజిటబుల్స్ తెచ్చుకోవడం ఏమో కానీ ఫ్రెండ్స్, ఆ వెజిటబుల్ తెచ్చిన దగ్గర నుంచి వాటిని వేరు చేసి సర్దేలోపు మా తల ప్రాణం తోక్కొచ్చేస్తుంది తెలుసా. చూడండి మేమైతే ఎలా వెజిటబుల్స్ సర్దుకుంటున్నామో ఒకసారి చూసేసేయండి. ఎంత కాదనుకున్నా గంట పైనే పడుతుంది ఈ వెజిటబుల్స్ అన్నీ వేరు చేసి మళ్ళీ సర్దుకోవాలంటే ఖచ్చితంగా గంట గంటన్నర పడుతుంది. చక్కగా క్యారీ బ్యాగ్స్ తీసుకెళ్ళి వేటికి వాటి వేయించుకున్నాం అనుకోండి, మళ్ళీ వీటిలో ఏమవుతుందంటే క్యారీ బ్యాగ్స్లో గాలి ఉండడం వల్ల మనకి ఏ సంచిలో ఎక్కువ వెజిటబుల్స్ అనేవి పట్టవు. అందువల్ల అన్నీ కలిపేసి వేయించుకుని రావడం వల్ల మళ్ళీ వచ్చిన తర్వాత సర్దుకోవాలి. అన్నీ ఇలా కింద పోసుకొని అప్పుడు మళ్ళీ దేనికి దానికి గ్రేడింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏం చేస్తాం, తప్పదు మరి. అప్పటికే 3 సంచులు అయిపోయాయి. కూరగాయలు చూస్తే ఎన్ని ఉన్నాయి, కానీ సంచిలోనేమో ఎక్కువ పట్టట్లేదు కదా. 3 సంచులు అయ్యాయన్నమాట. మేమైతే ఇంకా పట్టడం లేదని చెప్పేసి 3 సంచులు తీసుకున్నాము. అయితే 2 సంచులు కూరగాయలు ఉంటాయి, కానీ పాడైపోతాయేమో మళ్ళీ నలిగిపోతాయేమో అని చెప్పేసి మేమైతే 3 సంచులు తీసుకెళ్ళామన్నమాట. మేమైతే ఎప్పుడు కొనము, ఒకసారి కొంటాము. ఆ సంచులను మళ్ళీ దాచుకుని మళ్ళీ ఆ సంచులనే తీసుకువెళ్తాము మార్కెట్కి. మార్కెట్కి వెళ్ళే ముందు సంచులు తీసుకుని వెళ్తాము. పద్దాకలా కొనాలంటే చాలా రేట్ కదా, ఎందుకు యూజ్ఫుల్లే ఉంటాయి కాబట్టి మళ్ళీ కూరగాయలు సర్దేసుకున్న తర్వాత దాచుకుంటే మళ్ళీ ఆ సంచులనే రీయూజ్ చేయొచ్చు అన్నమాట. మేమందరం చూసారా ఎంత కష్టపడిపోతున్నామో కూరగాయలు సర్దడంలో. కానీ మీ ఇక్కడ అందరిలో మీరైతే ఒకరిని గమనించవచ్చు. ఇక్కడ మీరందరూ కనుక ఫుల్ వీడియో చూసినట్లయితే ఇక్కడ మా ముగ్గురులో ఒక వ్యక్తి అయితే పని దొంగ ఉన్నారు. ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే మీరు తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ నేనేమో కష్టపడి సర్దుంటే ఇక్కడేం పని చేస్తున్నట్టు నటించే వ్యక్తి ఎవరో కామెంట్ చేయండి. ఇంకా మేమైతే టమాటాలు, ఉల్లిపాయలు, బెండకాయలు, కాకరకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, క్యారెట్, క్యాప్సికమ్, బీన్స్ ఇవైతే తెచ్చుకున్నామండి మార్కెట్కి వెళ్ళి.
బయట తీసుకోవాలి అంటే కూరగాయలు ఆకాశాన్ని అంటున్నాయండి. మాకైతే ఇవి ఈజీ టు ఈజీగా అయితే 1 వీక్ వచ్చేస్తాయి కూరగాయలు. వీళ్ళని ఎండలో ఒక్కరోజు కూరగాయలు మార్కెట్ తీసుకెళ్ళి కూరగాయలు కొనిపిస్తే అప్పుడు తెలుస్తుంది మా వాళ్ళకి కూరగాయల వాల్యూ. చూసారా వీళ్ళు ఎలా ఆడుకుంటున్నారో కూరగాయలతో. కూరగాయలు సర్దుకోకుండా నేనేమో హెల్ప్ చేస్తారని వీళ్ళని తెచ్చుకుంటే వీళ్ళేమో హాయిగా కూరగాయలతో ఆడుకుంటున్నారు. చూసారా, ఏం చెప్తాం, వీళ్ళ పని ఇలా ఉందండి. ఒక్కరోజు ఎండలో కానీ వీళ్ళని కూరగాయల షాప్ తీసుకెళ్ళి మొత్తం మార్కెట్ చుట్టూ తిప్పించి సంచులన్నీ మోపించి అప్పుడు వీళ్ళతో కూరగాయలు కొనిపించాలి, అప్పుడు బాగుంటుంది. నేనైతే ఎగ్స్ పెట్టుకోవడానికి ఇది ఆన్లైన్లో ఆర్డర్ చేశానండి బాక్సు. ఎక్కువ ఎగ్స్ పడతాయి మనకి. చిన్న బాక్స్ ఉంది చూసారా, దానిలో 10 కన్నా ఎక్కువ పట్టవు. అదే ఈ బాక్స్లో అయితే చాలా ఎగ్స్ పడతాయి, మ్యాక్సిమం చాలా ఎక్కువ పడతాయి. అందుకని నేనైతే ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. బాక్స్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. చూడండి, మ్యాక్సిమం 6 ఎగ్స్ తప్ప మొత్తం ఎగ్స్ అన్నీ పట్టేస్తాయి ఆ బాక్స్లోనే. బాక్స్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. మొత్తం ఎగ్స్ అన్నీ కూడా పెట్టేసేసి ఫ్రిడ్జ్లో పెట్టడానికి కూడా మనకి ఎక్కువ స్పేస్ తీసుకోదు బాక్సు. చక్కగా చక్కగా బాగుంటుంది, తక్కువ స్పేసే తీసుకుంటుంది అనమాట. నేనైతే ఎగ్స్ పెట్టుకోవడానికి, ఎందుకంటే ఎండాకాలం బయట పెట్టేస్తే ఎగ్స్ పాడైపోతాయి కదా, అందుకని తప్పకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఎందుకంటే ఎండలు మండిపోతున్నాయి కదా, ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, లేకపోతే త్వరగా పాడైపోతాయి. కాబట్టి ఈ బాక్స్ అయితే తీసుకున్నాను. క్వాలిటీ చాలా బాగుందండి. నేనైతే మీషోలో తీసుకున్నట్టున్నాను, నాకైతే గుర్తులేదు, చాలా రోజులు అయిపోయింది తీసుకుని కూడా. ఊరికే మీకు చూపిద్దామని చూపిస్తున్నాను అన్నమాట. బాక్సు చూడండి, చాలా ఎగ్స్ పట్టాయి చూసారా. ఆ బాక్స్లో అయితే ఎన్నో పట్టవు, ఇంకా దీనిలో ఎక్కువ పడతాయని చెప్పేసి నేనైతే ఈ బాక్స్ని ఆర్డర్ చేశాను అన్నమాట. మా వాళ్ళు మాత్రం తన్నుకుంటూనే ఉన్నారు, వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు, నా పనిలో నేనుంటే వాళ్ళు మాత్రం వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మీకు ఇంకొక టిప్ ఏంటంటే, ఇప్పుడు మనము కరివేపాకు, కొత్తిమీర ఇలా స్టోర్ చేసుకుంటాం కదండి ఎక్కువ రోజులు, అవి త్వరగా పాడవకుండా ఉండడానికి మనం ఏం చేయాలి అంటే కింద ఒక టిష్యూ పేపర్ వేసుకుని 2 టిష్యూస్ వేసేసుకుని, ఇలా ఈ బాక్సెస్ కూడా నేను ఆన్లైన్ తీసుకున్నానండి. అంటే మనకి ఫ్రిడ్జ్లో ఎక్కువ స్పేస్ అనేది తీసుకోకుండా బాగుంటాయి, అలాగే మనం పెట్టుకున్న వస్తువులు కూడా త్వరగా పాడవకుండా ఉంటాయి. ఇలా టిష్యూస్ వేసుకున్నట్లయితే త్వరగా పాడవకుండా ఉంటాయి. వాటిలో ఉన్న చెమ్మ తడి ఏమన్నా ఉంటే టిష్యూలు పీల్చుకుంటాయి కాబట్టి ఇవి త్వరగా కుళ్ళిపోకుండా పాడైపోకుండా ఉండడానికి బాగుంటుంది. నేనైతే ఫస్ట్ అయితే కరివేపాకు చేసుకుని ఇంకా పైన కూడా వేసుకోవాలి, కింద వేసుకోవాలి. పైన వేసుకుంటే వీటిలో ఉన్న తడి ఏమవుతుందంటే టిష్యూలు పీల్చుకోవడం వల్ల ఈ ఆకులు అనేవి త్వరగా వాడిపోకుండా ఫ్రెష్గా ఉండడానికి, ఎక్కువ రోజులు మనం స్టోర్ చేసుకోవడానికి కూడా బాగుంటాయి. అందుకని ఈ టిప్పు మీకు చెప్తున్నాను అనమాట. మేమైతే ఎప్పుడు ఇలా స్టోర్ చేసుకుంటాం. టిష్యూస్ వేయడం వల్ల ఏమవుతుందంటే త్వరగా పాడవు అనమాట. ఫ్రెష్గా ఉండడానికి, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, నచ్చితే ఫాలో అవ్వండి. ఇంకా కొత్తిమీర అయితే కట్ చేసేసి పెట్టేసుకుంటాం. తర్వాత అదంతా బాగోదు కాబట్టి, మట్టి ఉండిద్ది కాబట్టి కట్ చేసేసేసి మనం వేసుకునేటప్పుడు మామూలుగా కడిగేసేసుకుని వేసేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర అయితే కట్ చేసేసేసుకుంటాం, కరివేపాకు ఓవలు చేసుకుని వేసేసుకుంటాం, పుదీనా కూడా అలాగే వేసేసుకుంటాం. ఎందుకంటే కొత్తిమీర, పుదీనా ఇవన్నీ, అల్లం వెల్లుల్లిపాయలు అంటే ఇంకా సండే ఎన్నో రోజులు లేదు కదండి. సండే ఇంకా చికెన్ ఏదో ఒక నాన్ వెజ్ వండుకుంటాం కాబట్టి అవి కూడా ఈరోజే తీసుకొచ్చేసాం అనమాట. మార్కెట్లో అయితే కొంచెం తక్కువ రేటు పడతాయి, మనం బయట కొనాలంటే కొంచెం ఎక్కువ రేటు ఉంటాయి కాబట్టి మేము ఇవి కూడా ఇక్కడే తీసుకొచ్చేసామండి. మాకైతే కూరగాయలు పెట్టుకోవడానికి కింద ఒక షెల్ఫ్ ఉంటుంది. ఆ షెల్ఫ్లో అయితే ఇంకా మేము సదురుకున్న కూరగాయలన్నీ కూడా వన్ బై వన్ అయితే మేము ఆర్గనైజ్ చేసేసుకున్నాము. Thank you so much అండి. ఫుల్ ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా thank you, thank you so much. ఎవరైనా ఇప్పుడే మన ఛానల్ చూసినట్టే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మేము ఎప్పుడు వీడియోస్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you. Okay friends, bye, see you soon.